స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎప్పుడు మన జీవితంలో సమస్తము సాధ్యమవుతావి అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక ఈ దేవుని మాటలను మీరు పూర్తిగా ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలు ఎట్టివైనా నమ్మకంగా ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాము గనుక మీరు కామెంట్స్ రూపంలో మీ ప్రార్థన అవసరతలను తెలియజేయాలని, అలాగుననే ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మన జీవితాలలో కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న పరిస్థితులు బహు భయంకరంగా కష్టతరంగా ఉంటవి. ఈ కష్టముల నుండి, సమస్యల నుండి నేను బయటకు రాలేనేమో, ఈ బాధ నా నుండి దూరము కాదేమో, ఈ బాధలలోనే నా జీవితము ఉండిపోతుందేమో అన్న భయాన్ని, వేదనను మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. చదివిన లేఖన భాగంలో మూగదయ్యము పట్టిన కుమారుని యొక్క తండ్రి తన జీవితంలో ఈ రకమైన బాధను అనుభవించుచు ఉన్నాడు. తన కుమారుని సమస్య బహు భయంకరముగా ఉన్నది. తన కుమారుడు ఆ మూగ దయ్యము వలన ఆ పిల్లవాడిని అది చిన్నతనం నుండి బాధిస్తున్నందున, ఆ పిల్లవాడు చిన్నతనం నుండి, ఆ చిన్న వయసు ఉన్నప్పటి నుండి ఆ తండ్రి అనేక రకములైనటువంటి బాధలను, ఆయాసములను అనుభవిస్తూ ఉన్నాడు. ఆ అపవిత్రాత్మ ప్రభావం వలన ఆ చిన్న పిల్లవాడు అగ్నిలోను నీళ్లలోనూ పడిపోవచ్చు ఉన్నాడు. అలా ఎన్నో సంవత్సరాల నుండి తన కుమారుని జీవితంలో ఉన్న ఆయాసాన్ని, బంధకములను, సాతాను చెరలను చూస్తూ తండ్రి ఎంతో వేదనను, కన్నీళ్లను, భయాన్ని, చింతను, అశాంతి, అసమాధానములను అనుభవించుచూ ఉన్నాడు. రోజు కన్నీరు, బాధ అతని జీవితంలో భాగమైపోయింది. అంత మాత్రమే కాదు, ఆ మూగదయ్యము ఆ చిన్న బిడ్డను నీళ్లలోనూ అగ్నిలోనూ పడవేయడం వలన ప్రతిరోజు తన కుమారుడు మరణపు అంచు వరకు వెళ్ళడాన్ని చూసి ఏ తండ్రి తట్టుకోగలడండి? తన కుమారుడు మరణానికి దగ్గరైనప్పుడు, అగ్నికి దగ్గరైనప్పుడు, ఆహుతైపోతున్నప్పుడు, నీళ్లలో మునిగిపోతూ ఉన్నప్పుడు ఏ తండ్రి చూసి తట్టుకోగలడు? అటువంటి బాధాకరమైన పరిస్థితులను ఇక్కడ ఈ తండ్రి అనుభవించుచూ ఉన్నాడు. తన కుమారుణ్ణి బట్టి తను ఎంతగానో కృంగిపోయినాడు. ఆ కుమారుడు చిన్నతనం నుండి ఆపద, సాతాను చెరను అనుభవించడాన్ని బట్టి తండ్రి ఎన్నో బంధకములను అనుభవించినాడు. ఆ కుమారుణ్ణి ఆ బాధ నుంచి బయటకు తీసుకొని రావాలని ఎంతో ప్రయత్నాలు చేసి ఉండవచ్చు, వైద్యులను సంప్రదించి ఉండవచ్చు, దైవజనులను సంప్రదించి ఉండవచ్చు. ఆయన పరిస్థితి ఏ రీతిగా ఉందంటే, నా కుమారుడు బాగుపడితే చాలు అని కనబడ్డ ప్రతి వ్యక్తికి అతడు మొర్రపెట్టుతూ ఉన్నాడు. నా కుమారుణ్ణి స్వస్థపరచండి, నా కుమారుణ్ణి ఈ బాధలో నుండి, ఆయాసంలో నుండి బయటకు తీసుకొని రండి అని. కానీ ఎక్కడా అతని కుమారునికి స్వస్థత దొరకడము లేదు. ఎవరు ఆ దయ్యాన్ని ఆ కుమారుని జీవితం నుండి వెళ్ళగొట్టడం లేదు. యేసు ప్రభుల వారి శిష్యులను సంప్రదించినా కూడా వారు కూడా ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయినారు. చివరగా ఆ వ్యక్తి యేసు ప్రభువుల వారి దగ్గరికి వచ్చి ఒక బాధ, వేదన కలిగించే మాటలను మాట్లాడుతూ ఉన్నాడు. ఏదైనా నీ వల్లనైతే, నీ చేతనైతే మాకు సహాయం చేయండి, నా కుమారుడు ఈ ఆపదలో ఉన్నాడు అని ప్రభుల వారితో విన్నవించుకున్నప్పుడు ప్రభుల వారు ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈరోజు నీ జీవితంలో కూడా ఆ తండ్రి జీవితంలో ఉన్న వేదన, భయము, చింత, నిరాశ, నిస్పృహ, అపజయము, భయము నీ జీవితంలో కూడా ఉండవచ్చు. అయితే నమ్ముట నీ వలనైతే ఒకవేళ యేసు ప్రభువు ఈ చింత నుండి, భారం నుండి, భయం నుండి, బంధకాల నుండి, సాతాను చెరల నుండి, అనారోగ్యముల నుండి నన్ను విడిపిస్తాడు అని నీవు నమ్మినట్లయితే ఖచ్చితంగా ప్రభువు నీ జీవితంలో కార్యాన్ని జరిగించగలడు. ఆ చిన్న కుమారుని యొక్క తండ్రి ప్రభుల వారితో అంటూ ఉన్నాడు, అయ్యా నేను నమ్ముతూ ఉన్నాను, అపనమ్మకము కలగనుకుండునట్లు నాకు సహాయము చేయుమని. ఆయన బలంగా ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచినాడు కనుక ఆ చిన్న కుమారుడు స్వస్థత నొందినాడు. నీ జీవితంలో కూడా అటువంటి విశ్వాసాన్ని ప్రదర్శిస్తే నీ బంధకాలు, శ్రమలు, అనారోగ్యములు తొలగిపోయి నీ కుటుంబము నీవు నెమ్మదిని అనుభవిస్తారు అని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మా జీవితంలో సమస్తము సాధ్యమే. ఎప్పుడు సమస్తము సాధ్యమంటే మేము నమ్మేటటువంటి వారంగా ఉండాలి, మీ అందు విశ్వసించేటటువంటి వారంగా ఉండాలి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు విశ్వసిస్తూ ఉన్నారయ్యా. వారు ఆపదలో ఉన్న, ఆర్థిక ఇబ్బందులలో ఉన్న, కన్నీళ్ళలో ఉన్న, భయంలో ఉన్న, అనారోగ్యంలో ఉన్న, కుటుంబ సమస్యలలో ఉన్న, ఏ రకమైన సమస్యలలో ఉన్న మీ నామమున విడుదలను అనుగ్రహించి నెమ్మదిని వారితోనూ వారి కుటుంబములతోనూ అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడయుండి మనలను కాపాడునుగాక. ఆమెన్.